వినయ్ ఇక్కడ.
అందరికి నమస్కారాలు. ఈరోజు ఉదయం రఘునందన్ రావు గారు ఎంపీ భారతీయ జనతా పార్టీ, మధ్యాహ్నం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే వివేకానంద గారు, ఈ ముగ్గురు ప్రెస్ మీట్లు కూడా బీఆర్ఎస్ బీజేపీ కలిసి కాంగ్రెస్ పార్టీ ఈ బీసీ కులగణనలో ముందుకు పోతున్నటువంటి అంశము, బీసీలలో కాంగ్రెస్ పార్టీ ప్రేమ అనుబంధాన్ని పెంచుకున్నటువంటి అంశాన్ని గమనించి ఓర్వలేక విష ప్రచారం చేస్తున్న సందర్భం తప్ప మరోటి కాదన్నమాట సందర్భంగా చెప్తూ, ఉదయమే రఘునందన్ రావు గారు మాట్లాడిన దానిలో కానీ కిషన్ రెడ్డి గారు మాట్లాడిన దానిలో కానీ ఇక్కడ మా చిత్తశుద్ధిని మీరు శంకించవలసిన అవసరం లేదు. రాహుల్ గాంధీ గారు భారత్ జోడోలో భాగంగా ఎవరి ఇష్టంతో తేలాల్సింది, వారికి అంత సమన్వయం జరగాల్సిందే, వివక్ష పోవాలి, కులగణన జరగాలన్న దానికి తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వతహాగా బీసీ బిడ్డ కాకున్నప్పటికీ ఆ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు పోయే క్రమంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీదుగా బీసీ బిల్లును ప్రవేశపెట్టి సహచర ఓ బీసీ బిడ్డగా నాకు బలపరిచే అవకాశం తెలంగాణ అసెంబ్లీలో రావడం బలపరిచి దాని షెడ్యూల్ లైన్లో చేర్చుకొని పంపిస్తే మీరు కేబినెట్లో ఉండి బీసీ బిడ్డలకు అనుగుణంగా నరేంద్ర మోడీ గారి పైన ఒత్తిడి తీసుకోవాల్సింది పోయి ఈరోజు మా చిత్తశుద్ధిని మీరు అడుగుతున్నారు. ఏంది మాకు అసలు అర్థమైతే అసలు మొసలి కన్నీరు గారుస్తుంది మీరా బీసీల మీద, కపట ప్రేమ చూపిస్తుంది మీరా అని చెప్పని ఇప్పటికే బీసీ సంఘాలు మీపై ఒత్తిడి చేస్తున్న సందర్భం, జంతర్ మంతర్ దగ్గరకు వచ్చి మీరు చేసినటువంటి ధర్నాలు కానీ ఏ రోజు కూడా బీసీల పక్షాన బీసీల పక్షపాతిగా మాట్లాడిన మీరు రామచంద్రరావు గారు ఎంపికైన తర్వాత బీజేపీ అధ్యక్షునిగా మా బీసీల పైనే ఈరోజు 42% రిజర్వేషన్ ఏ విధంగా సాగుతుందని చెప్పినటువంటి మాట చెప్పేటువంటి ప్రయత్నం చేయడం, ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్న మాటలు, బీజేపీ కిషన్ రెడ్డి గారిని వీళ్ళు మాట్లాడుతున్న మాటలు ఫ్రస్ట్రేషన్ గానే చూడాలి. ఎన్ని రోజులేమో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని రాహుల్ గాంధీ గారు కలుస్తలేదు చెప్పని ప్రచారం చేశారు. నిన్నటి నుంచి రాహుల్ గాంధీ గారు తెలంగాణ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారిని మెచ్చుకునే విధంగా మాట్లాడితే తట్టుకోలేకపోతున్నారు కేటీఆర్ టీం. ఈరోజు తెగ బాధపడిపోతున్నారు. అసలు కులగణనలే పాల్గొన్నటువంటి కేటీఆర్ టీం కేసీఆర్ హరీష్ రావు ఏ విధంగా మా బీసీల కోసం మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు అర్థమవుతలేదు. వివేకానంద గారు తెలంగాణ భవన్లో మాట్లాడిన మాట చూస్తుంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. కేటీఆర్ మెప్పు కోసం మాట్లాడుతున్నారా మీరు? అంటే ఈరోజు రాహుల్ గాంధీ గారు ఇక్కడ మా బీసీలకు సంబంధించిన సదస్సులో మాట్లాడినప్పుడు తెలంగాణ ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమాన్ని బీసీ రిజర్వేషన్ అంశం దేశవ్యాప్తంగా చర్చకు రావడం కూడా ఈరోజు బీఆర్ఎస్ బీజేపీకి మింగుడుపడడం లేదు. తెలంగాణ భవన్లో వివేకానంద గారు ప్రెస్ మీట్ చూడండి, ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడిన మాటల్లో కూడా. అంటే తెలంగాణ అంశం ఈరోజు 2 రోజులుగా ఈరోజు ఎక్స్పర్ట్ కమిటీ, మా ముగ్గురు మంత్రులు, మా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మా పీసీ అధ్యక్షులు ఇంతమంది వచ్చి ఈ 2 రోజులుగా బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ అంశం పైన చర్చలు జరుపుతుంటే వాళ్లకు డ్రామాలా కనిపిస్తున్నాయట. ఇదే మా బీసీల పైన ఎంత మీరు చులకన భావంతో మాట్లాడుతుంది అంటున్నా. ఈరోజు బాల్ మీచ్ కోర్టులో ఉంది. 2018 పంచాయతీరాజ్ చట్టాన్ని సవరణ చేసే ఆర్డినెన్స్ మీ దగ్గరే ఉంది. మీరు ఏమాత్రం చిత్తశుద్ధున్నా ఈరోజు బీసీలపై నీ కపట ప్రేమను మారి మొసలి కన్నీరును మారి మీరు కార్చడం మారి దాన్ని తప్పు ఒప్పుకొని ఇప్పటికైనా మీరు ఈ బీసీ బిల్లును షెడ్యూల్ 9లో చేర్చే కార్యక్రమం, ఆర్డినెన్స్ను ఆమోదింపజేసే కార్యక్రమం చేయాలి తప్ప ఈ విధంగా మాట్లాడడం సహేతుకం కాదన్నమాట సందర్భంగా సాటి బీసీ బిడ్డలంగా బీసీల పక్షాన్ని తెలియస్తా ఉన్నాం.
So you made a statement at Talkatora Stadium this morning, which was being picked up by the BJP.
మాట్లాడతారా? మాట్లాడతారా? చూస్తారా?
You had said Kamandal ko todna hoga. The BJP is saying that this is against.
Chairman గారు, అదేవిధంగా కైలాస్ నేత గారు, మిగతా మిత్రులు అందరం కూడా ఈరోజు, నిన్న ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షుడు ఖార్గే గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, పార్టీ నాయకత్వం అంతా కూడా.
రాహుల్ గాంధీ గారు 3 సంవత్సరాల నుంచి ఏదైతే జిస్కి జిత్నీ సంఖ్య ఉస్కి ఉత్నీ భాగీదారి అని చెప్పి ఈ రిజర్వేషన్సే కానీ బీసీ కులగణన కానీ గురించి కానీ ఆర్గ్యూ చేస్తూ ఉన్నారు. దాన్ని తెలంగాణ ప్రభుత్వంతో పెట్టించారు కూడా. ఇవాళ స్పీచ్లో చాలా క్లియర్గా బీసీలకి ఇంత లోపాలు జరిగినాయని నాకు ముందు తెలిసినుంటే నేను దీనికంటే ముందే ఈ బీసీ కులగణన కోసం అడిగేవాడిని.